హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోయేటట్లు చేస్తున్నానండి. అంటే మసాలా వేసి చేస్తున్నాను, బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ముందు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలండి. కోడిగుడ్లు వేయించుకోవాలంటే కొంచెం ఆయిల్ అయితే బాగా హీట్ అయి ఉండాలి, లేదంటే పగిలిపోతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గుడ్లు అనేది వేపుకోవాలి. ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. సిమ్లో ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నానండి. తక్కువ, మరి ఎక్కువ కాదు, ఒక చిన్న సైజు తీసుకున్నాను. బాగా మగ్గింది కదండి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్, కారం వేస్తున్నాను. స్మెల్ అయితే భలే వస్తుంది. వాటర్ వేసుకుంటున్నాను. కర్రీస్ అనేవి మంచి టేస్ట్ రావాలంటే హైలో కాదండి, మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకుని కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూస్తున్నారు, ఇలా దగ్గర పడినప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి. చూస్తున్నారు ఎంత థిక్గా ఉందో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా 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 thank you so much. Me support ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks అండి.